ఫ్రెండ్స్, అడవినెక్కలంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ప్రశాంత వాతావరణంలో అద్భుతమైన కళాకృతులతో చాలా చక్కటి గుడి నిర్మాణం చక్కగా చేశారు. ఎంతో ప్రశాంతంగా, హాయిగా, మనసుకి ఆనందంగా, మనం ఎంత కష్టం వచ్చినా సంతోషం వచ్చినా మనకి ముందుగా గుర్తొచ్చేది ఆ దైవమే. మరి ఆ దైవం ఏ రూపంలో అయినా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. కొంచెం సేపు అయినా మనం ఆ పరమాత్మ దర్శనం చేసుకుని కొంచెం సేపు అయినా ఆ వాతావరణంలో మనం సంచరిస్తున్నాము అంటే చక్కటి పాజిటివ్ వైబ్రేషన్స్ మన లోపలికి ప్రవేశిస్తూ ఉంటుంది. మనసు ఎంతో ప్రశాంతత, హాయి చక్కగా నిండటానికి అద్భుతమైన అవకాశం. కొంచెం సేపు అయినా మన బాధలు కష్టాలు మర్చిపోగలుగుతాం ఆ వాతావరణాన్ని చూస్తూ, ఆ పరమాత్మ దర్శనం చేసుకుంటూ ఎంతో ఆహ్లాదంగా గడపాలనుకుంటాం. మరి రోజు అలాంటి వాతావరణం మనకి లభించడం కష్టం కాబట్టి కనీసం నెలకు ఒకసారిగా అయినా మీ పిల్లల్ని చక్కగా గుడికి తీసుకెళ్ళటం అలవాటు చేయండి. కొంచెం టైం దొరికినప్పుడల్లా పార్కులు, పిక్నిక్లు అవే కాదు, కేవలం ప్రశాంత వాతావరణం కావాలి ఫస్ట్. అది అర్థం చేసుకుందాం. ఓకే.